Welcome to our channel Mana Telugu Daily Serials.
ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్లో ధీరజ్ సాగర్లో ఇప్పటికే చాలాసార్లు పెద్దోడి సమస్య గురించి అడిగారు. కాని ఆ విషయం మాత్రం చెప్పలేదు. అయితే నేటి August 29 ఎపిసోడ్లో తన ప్రాణాల మీదికి తెచ్చుకున్నాడు చందు. అయితే ఎట్టకేలకు తనకి డబ్బు అవసరం అని చెప్పడంతో ఆ 10 లక్షల మ్యాటర్ ధీరజ్కి చుట్టుకుంది. ఆ వివరాలతో నేటి ఎపిసోడ్లో ఏమైందో చూద్దాం. నర్మద తండ్రికి హార్టటాక్ రావడంతో భార్యని తీసుకుని హాస్పిటల్కి వెళ్తాడు సాగర్. అయితే చావు బతుకుల మధ్య ఉన్న మామ అలా అయిపోవడానికి కారణం తానే అని తెలుసుకుని తనని అల్లుడుగా అంగీకరించాలంటే ఏ చేయమంటారో చెప్పమని అడుగుతాడు. ఆ రైస్ మిల్లు వదిలేసి గవర్నమెంట్ జాబ్ సాధిస్తే అల్లుడుగా అంగీకరిస్తానని అంటాడు మామ ప్రసాద్రావు. దాంతో ఏది ఏమైనా సరే గవర్నమెంట్ జాబ్ సాధిస్తానని మాట ఇస్తాడు సాగర్. మరోవైపు ప్రేమ, కళ్యాణ్లు చనువుగా ఉన్న ఫోటోలపై కన్నేసింది శ్రీవల్లి. ఆ కవర్ పట్టుకుంటే ప్రేమ ఎవ్వారం బయటపెట్టొచ్చని ఆమె గదిలోకి వెళ్లి వెతుకుతుంటుంది శ్రీవల్లి. ఇది నిన్నటి ఎపిసోడ్లోకి ముచ్చట కాగా, ఇక ఈరోజు రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ప్రేమని అత్తయ్య పిలిచిందని అబద్ధం చెప్పి ఆమె అలా వెళ్లడంతో గది మొత్తం తిరిగేస్తుంది శ్రీవల్లి. ప్రేమ వెళ్ళి, చెప్పండి అత్తయ్యా, పిలిచారంట కదా, ఎందుకు అని అడుగుతుంది. నిన్ను నేనెప్పుడు పిలిచానే అని అంటుంది వేదవతి. మీ ముద్దుల అగ్గిపుల్ల కోడలు శ్రీవల్లిగారు మీ మేనత్త పిలుస్తుందని చెప్పింది అని అంటుంది ప్రేమ. ఏమో నేనైతే పిలువలేదు అని అంటుంది వేదవతి. అయితే శ్రీవల్లి గది మొత్తం వెతుకుతుంది కాని ఎక్కడా ఆ లెటర్ దొరకదు. దాంతో ఎక్కడ పెట్టింది, ఎక్కడ పెట్టింది, అది చాలా ముఖ్యమైనదే అయి ఉంటుంది, అందుకే సేఫ్ ప్లేస్లో పెట్టింది అంటూ వెతికేసరికి లాకర్లో కనిపిస్తుంది కవర్. దాన్ని తీసుకుని దొరికేసింది, నాకు కవర్ దొరికేసింది అంటూ డాన్స్ చేస్తుంటుంది శ్రీవల్లి. ఇంతలో ప్రేమ, నువ్వు పిలవకుండా పిలిచావని ఎందుకు చెప్తుంది నీ అగ్గిపుల్ల కోడలు, దాని పని చెప్తానంటూ ఆవేశంగా వెళ్తుంది. శ్రీవల్లి సరిగ్గా ఆ కవర్ ఓపెన్ చేసేసరికి ఏయ్ వల్లి అని పిలుస్తుంది ప్రేమ. దెబ్బకి ఆ కవర్ అక్కడే పెట్టేస్తుంది శ్రీవల్లి. ఏయ్ ఎందుకు అబద్ధం చెప్పావ్ అని ప్రేమ అడగడంతో, అంటే అత్తయ్యగారు నిన్ను పిలిచినట్టు అనిపించింది, అందుకే చెప్పాను అంటూ అక్కడనుంచి జారుకోబోతుంది శ్రీవల్లి. నువ్వు నా గదిలోకి నేను లేనప్పుడు ఎందుకు వచ్చావ్ అని నిలదీస్తుంది. రూమ్ని నువ్వు నీటుగా సర్దుకున్నావ్ కదా, చూసి నేర్చుకుందామని. సర్లే రానులేమ్మా, ఇకపై రాను అంటూ అక్కడనుంచి వెళ్ళిపోతుంది శ్రీవల్లి. బయటకు వచ్చిన తరువాత ఆ కవర్లో ఏముందో జస్ట్ మిస్ అయినా వదిలిపెట్టేది లేదు అని అనుకుంటుంది శ్రీవల్లి. ఇక ప్రేమ ఆ కవర్ అక్కడ ఉండటం చూసి కొంపతీసి ఈ కవర్లో ఉన్న ఫోటోలు వల్లి చూసేసిందా అని కంగారు పడుతుంది. ఇక నర్మద తండ్రి ఆరోగ్యంపై దిగులు పడుతూ ఉంటుంది. దీంతో సాగర్ నాన్నకి ఏం కాదు అని ధైర్యం చెప్తాడు. కన్నీళ్లు పెట్టుకుంటూ ఉన్న నర్మదను దూరం నుంచి చూసి, ఏంటి గవర్నమెంట్ కోడలు అప్పుడే వచ్చేశావా, ఆఫీస్ అయిపోయిందా అని అంటుంది. అయితే నర్మద కన్నీళ్లు పెట్టుకోవడం చూసి, ఏమైందే, ఎందుకు ఏడుస్తున్నావ్ అని తల్లడిల్లిపోతుంది. మా నాన్నకి హార్టెటాక్ వచ్చింది, హాస్పిటల్లో ఉన్నారు అని అంటుంది నర్మద. ఇంతలో రామరాజు వచ్చి ఆ మాట వింటాడు. బుజ్జమ్మ వెంటనే హాస్పిటల్కి వెళ్దాం పదా అని అంటాడు. దాంతో నర్మద, ప్రస్తుతం ఆయన బాగానే ఉన్నారు మామయ్య అని అంటుంది. దాంతో వేదవతి ఊపిరి పీల్చుకుంటుంది. సరే, ముందు వెళ్ళి అన్నయ్యగారిని పలకరించి వద్దాం పదండి అని అంటుంది వేదవతి. సరే పదా అని అంటాడు రామురాజు. వద్దు మామయ్యా అని అడ్డుపడుతుంది నర్మద. మీమీద మా నాన్న ఇంకా కోపంగానే ఉన్నారు, మీరు వెళ్తే ఏదోటి అంటారు అని అంటుంది. అయ్యో పర్లేదమ్మా, ఇలాంటప్పుడు అవన్నీ పట్టించుకోరు, పలకరించి ధైర్యం చెప్పాల్సిన టైం ఇది అని అంటాడు రామరాజు. మీరు చెప్పింది కరెక్టే మామయ్యా, కాని మిమ్మల్ని చూడగానే నాన్న ఆవేశపడతారు, అది ఆయనకి కూడా మంచిది కాదు, మళ్ళీ హార్టటాక్ రావచ్చు అని అంటుంది నర్మద. దాంతో సరేనని అన్న రామరాజు, కనీసం మీ అమ్మతోనైనా ఫోన్లో మాట్లాడించు బుజ్జమ్మ మాట్లాడు అని దగ్గరుండి ఫోన్ చేయిస్తాడు. త్వరలోనే మన రెండు కుటుంబాలు కలిసే రోజు వస్తుంది, వదినా బాధపడద్దు అని చెప్తుంది నర్మద తల్లి. ఇక నర్మద ఏడుస్తుంటే రామరాజు కూడా బాధపడతాడు. కన్నీటి పర్యంతం అవుతున్న నర్మదను అత్తామామలు భుజం కాచి ఓదార్చుతారు. ఇక పెద్దోడు 10 లక్షల మ్యాటర్ ఇంకా సాగుతూనే ఉంది. పెద్దోడు పనిచేస్తున్న షాప్ దగ్గరకు వెళ్ళి కాలర్ పట్టుకుని నిలదీస్తాడు వడ్డీ వ్యాపారి. ఏరా, ఎన్నాళ్లు తప్పించుకుంటావ్రా, డబ్బులివ్వరా అంటే పిట్టకథలు చెప్తున్నావ్, నీ డ్రామాలు ఆపి డబ్బులిస్తావా, లేదంటే మీ నాన్న దగ్గరకు వెళ్ళి నిలదీయమంటావా అని అంటాడు. ఇంతలో చందుబాస్ వచ్చి, ఏంటి న్యూసెన్స్ అని అంటాడు. న్యూసెన్స్ కాదు, వీడు నా దగ్గర 10 లక్షల అప్పు తీసుకుని ఇవ్వకుండా మోసం చేస్తున్నాడు అని సేటు విషయం చెప్పేస్తాడు. చూడు చందు, ఇలాంటివి ఏమైనా ఉంటే బయట చూసుకో, ఇక్కడ న్యూసెన్స్ చేస్తే జాబ్లో నుంచి తీసేస్తా అని చందుకి వార్నింగ్ ఇస్తాడు షాప్ వాడు. ఇక సేటు అయితే రేయ్ పదరా, మీనాన్న దగ్గరకు పదరా అంటూ కాలర్ పట్టుకుని లాక్కుని వెళ్తుంటాడు. సేటు, నా మాట వినండి. నిజంగానే నేను ఆ డబ్బుల్ని వాడుకోలేదు. వేరే వాళ్ళకి ఇస్తే వాళ్ళు మోసం చేశారు. ఇప్పటికిప్పుడు నేను 10 లక్షలు ఇవ్వలేను. నెలకి 2 లక్షల చెప్పున వడ్డీతో సహా ఇచ్చేస్తాను. దయచేసి నాకు ఈ ఒక్క అవకాశం ఇవ్వండి అని చేతులు జోడించి అడుగుతాడు చందు. దాంతో సేటు, మీకు ఇదే చివరి అవకాశం. రెండే రెండు రోజుల్లో నాకు 2 లక్ష రూపాయలు ఇవ్వలేదంటే నేరుగా మీ నాన్న దగ్గరకు వచ్చి విషయం తేల్చుకుంటాను అని వెళ్ళిపోతాడు. ఇక పెద్దోడు జరిగిన గొడవ గురించి, సేటుకి ఇవ్వాల్సిన డబ్బుల గురించి ఆలోచిస్తూ లారీ కింద పడబోతుంటే మన చిన్న హీరో ధీరజ్ టైంకి వచ్చి కాపాడేస్తాడు. రే పెద్దోడా, ఏంట్రా నువ్వు ఒక్క క్షణం ఆలస్యమయ్యి ఉంటే లారీ గుద్దేసి ఉండేది. ఏం ఆలోచిస్తున్నావ్, ఏమైంది అని తిట్టిపడేసి సాగర్కి కాల్ చేస్తాడు ధీరజ్. వెంటనే సాగర్ కంగారుగా వచ్చేస్తాడు. ఏమైందిరా పెద్దోడా, ఎందుకు ఇలా ఉన్నావ్? నిన్ను లారీ గుద్దబోయిందని చిన్నోడు చెప్పగానే ప్రాణం పోయినంత పని అయ్యింది. ఏంది అంత అజాగ్రత్తగా ఉంటున్నావ్, ఏమైందిరా అని అడుగుతాడు. రే అన్నయ్యా, మనం సంతోషాలను పంచుకోకపోయినా పర్లేదు కాని బాధల్ని పంచుకోవాలని చెప్పావ్. కాని ఇప్పుడేమైందిరా, ఎందుకిలా ఉన్నావ్ చెప్పరా అని అంటాడు ధీరజ్. దాంతో చందు, నాకు అర్జెంటుగా 1,00,000 రూపాయలు కావాలిరా, చాలా ఎమర్జెన్సీ, రేపటిలోగా కావాలి అని అంటాడు. అంత డబ్బు ఎందుకురా, ఏమైంది? ఎంత పెద్ద విషయాన్నైనా నీలో నువ్వే దాచుకుంటావ్, దానివల్ల నువ్వు చాలా నష్టపోయావ్. ఇప్పుడు కూడా నీ సమస్యని మాతో చెప్పకుండా దాచుకుంటావ్ ఏంట్రా, ఇప్పుడైనా చెప్పరా అని అడుగుతారు తమ్ముళ్ళు. అయితే చందు జరిగింది చెప్పకుండా నేనేం చెప్పలేన్రా, చెప్పుకోలేను అని అంటాడు. దాంతో ధీరజ్, సరే నువ్వు చెప్పాలనుకున్నప్పుడే చెప్పు, ముందు మనం 1,00,000 ఎలా సంపాదించాలో చూద్దాం అని అంటాడు. నా పరిస్థితి నీకు తెలుసు కదరా చిన్నోడా, నాకు రూపాయి కావాలన్నా నాన్ననే అడుగుతా, నీ బాధను పంచుకోగలను కాని డబ్బు సాయం మాత్రం చేయలేను, నన్ను క్షమించరా అని అంటాడు సాగర్. ఇక మన చిన్న హీరో ధీరజ్, రేయ్ పెద్దోడా, ఆ 1,00,000 నేను తీసుకొస్తా, నువ్వు టెన్షన్ పడకు అని అంటాడు. అంత పెద్ద అమౌంట్ నువ్వు ఎలా తీసుకొస్తావ్రా అని పెద్దోడు అడగడంతో, మా అన్నయ్య కోసం నేను ఏదొకటి చేస్తాను, రేపు సాయంత్రంలోపు నీ చేతిలో డబ్బు పెడతాను, నువ్వు సంతోషంగా ఉండు, నీకు ఏమైనా అయితే మేం బతకలేంరా అని చందుని పట్టుకుని ఏడ్చేస్తాడు ధీరజ్. ఇక డబ్బుల వేటలో పడ్డాడు ధీరజ్. తనకి తెలిసిన మిత్రుల్ని అడిగి ట్రై చేస్తాడు ధీరజ్.
ఎన్ని సినిమాలు చూడలేదు, సీరియల్స్లో రాయలేదు. మిత్రుడు ఆపదలో ఉన్నాడంటే డబ్బులు సాయం చేసే ఫ్రెండ్ ఉంటాడా? ఎవర్ని అడిగినా లేవంటారు. దాంతో ఏదొక వెధవ పని చేసి ఆ తప్పుని తనపై వేసుకుని రామరాజు ముందు దోషిగా నిలబడబోతున్నాడనే విషయమైతే తెలుస్తోంది. చూద్దాం ఏమవుతుందో. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.